వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
ప్రభుజీ, geeta jayanti చాలా మందికి జస్ట్ క్యాలెండర్లో ఒక పేరులాగా చూస్తారు అంతే. కానీ చాలా మందికి ఆ విశిష్టత ఏంటి geeta jayanti అని అంటే, ఆ రోజున అంటే ఒక ఇతిహాసానికి, ఒక పుస్తకానికి ఆ రోజు జయంతి అని ఎందుకు పెట్టారు, ఇలా చాలా సందేహాలు ఉంటాయి. సో నేను అదే తెలుసుకోవాలనుకుంటున్నాను. geeta jayanti ఏమిటి విశిష్టత తెలియజేయండి.
అసలు ఒకసారి మనం ఆలోచిస్తే అసలు పుస్తకం జయంతి ఏంటి, క్యాలెండర్‌లో ఉండటం ఏంటి, దాన్ని ఇంతమంది సెలబ్రేట్ చేసుకోవటం ఏంటి అని మనం ఆలోచిస్తే ఆ పుస్తకంకుండే గొప్పతనం ఏంటో మనకు అర్థమవుతుంది.
<laughs> అదే కదా.
ఎంత గొప్ప పుస్తకం అయితే జయంతి సెలబ్రేట్ చేస్తున్నాం మనము అనే విషయాన్ని మనం ఆలోచించాలి. ఇప్పుడు మనం ఏదైనా మషిన్ కొన్నాం అనుకోండి, దానికి ఒక మాన్యువల్ వస్తుంది. వాషింగ్ మెషిన్ కొన్నారనుకోండి, ఏ మెషిన్ నొక్కాలి, ఏ బటన్ నొక్కాలి, ఏది నొక్కాలి అన్నీ చూసుకున్నాం అనుకోండి, ఓ ఇది క్విక్ మోడ్, ఇది హాట్ స్ప్రింగ్ మోడ్, ఇవన్నీ కూడా తెలిసాయనుకోండి, అప్పుడు ఈజీగా నొక్కేయచ్చు.
<laughs> ఉంటుంది కదా. <laughs>
ఒక ఓవెన్ కొన్నాం అనుకోండి, ఏ దబ్బా గ్రిల్లింగ్ ఏంటి, బేకింగ్ ఏంటి తెలుసుకున్నాం అనుకోండి, అప్పుడు తొందరగా అయిపోతుంది.
Easy to handle.
లేకపోతే మేము ఒకసారి ఒక ఒకసారి ఒక ఓవెన్లో మేము యూస్ చేస్తున్నాం అనమాట, కృష్ణుడికి కేక్ చేయాలి అని. ఒక ఫిఫ్టీ మినిట్స్ అయిందండి, అసలు ఏమి లోపల ఏం జరగట్లేదు అనమాట. నేను అనుకుని ఏమైందబ్బా ఫిఫ్టీ మినిట్స్ అయిపోయింది అని చూసేసరికి మేము రాంగ్ మోడ్ నొక్కి పెట్టామన్నమాట.
<laughs>
అది బా బ్రాయిల్ మోడ్ అంటారనమాట. అది లోపల నుంచి ఉడుకుతుంది ఉడుకుతుంది కానీ బేక్ అవ్వట్లేదు. దాని తర్వాత మొత్తాన్ని డిస్కార్డ్ చేసి మళ్ళీ కొత్త బ్యాటర్ తయారు చేసి లోపల పెట్టి అప్పుడు వెంటనే ముప్పై నిమిషాలలో రెడీ అయిపోయింది.
ఓహో,
అప్పుడు మేము అనుకున్నా, అరే ఇది ఫస్టే ఆలోచించి ఉండాల్సిందే కదా, ఏ బటన్ నొక్కితే ఏదవుతుంది అని. ఇంత వేస్ట్ అయిపోయింది, సామాగ్రి అంతా వేస్ట్ అయిపోయింది, టైము వేస్ట్ అయిపోయింది అని అనుకున్నాను.
<laughs> టైము వేస్ట్ అయింది. <laughs>
అలా ప్రతి ఒక్క యంత్రానికి ఒక మాన్యువల్ ఉన్నట్టు, ఆ మాన్యువల్ చదివితే ఆ యంత్రాన్ని ఎలా ఉపయోగించాలో తెలిసినట్టు, ఈ మానవ శరీరం అనేది కూడా ఒక యంత్రం. ఈ యంత్రం ఎందుకు, ఎలా వాడాలి, ఏం చేస్తే ఏం జరుగుతుంది అని చెప్పే మాన్యువలే భగవద్గీత.
ఓ
కృష్ణుడు భగవంతుడు కదండి మనకి ఈ శరీరాన్ని ఇచ్చింది. శరీరంతో పాటు ఆయనే స్వయాగా చెప్పింది భగవద్గీత. ఆయనే మనకి శరీరాన్ని ఇచ్చారు, ఆయనే మనకి గీతని కూడా అందించారు.
వారే బోధించు. <laughs>
ఆ గీత ఆవిర్భవించిన రోజు గీతా జయంతి.
ఓ
కాబట్టి గీత అనేది మన సనాతన హిందూ సాంప్రదాయంలో ఉన్న ఏ సాంప్రదాయంలో ఉండే వాళ్ళైనా సరే, నేను హిందువుని, నేను సనాతనీయుణ్ణి అని చెప్పుకునే వాళ్ళందరూ తప్పకుండా గీత చదవాల్సిందే.
ఆ రోజున ఏం చేస్తే మంచిదండి? అసలు మామూలుగా ఆ రోజున ఏం చేస్తారు?
ఆ రోజు అన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే భగవంతుడికి ప్రార్థన చేయాలి, ఈ సంవత్సరం ఈ రోజు నుంచి అయినా గీత చదవటం ప్రారంభిస్తాను అని.
<laughs>
చాలామంది ఏం చేస్తారు తెలుసా అండి, ఏడు వందల శ్లోకాలు గీత పారాయణ చేస్తూ ఉంటారు ఆ రోజు.
అవును, మాట ఇవ్వాలి.
చాలా మంచిది, గొప్ప విషయం, చెయ్యండి, తప్పకుండా చెయ్యాలి కూడా ఆ రోజు.
ఓ
ఆ రోజు నియమం ఏంటి అంటే, భగవద్గీత పుస్తకం ఉంటుంది కదండి, దానికి ఆరాధన చేస్తారు. దాని తర్వాత గీతలో ఏడు వందల శ్లోకాలతో యజ్ఞం చేస్తారు. అలానే గీత ఏడు వందల శ్లోకాలను పఠన కూడా చేస్తారనమాట, పారాయణ కూడా చేస్తారు.
ఓ పఠనం
వీటన్నిటికంటే మీరు చేసే ఒక గొప్ప గిఫ్ట్ భగవద్గీతకి ఏంటి అని అంటే, ఆ రోజు సంకల్పం చేసుకోండి, వచ్చే ఏడాది లోపల నేను భగవద్గీత చదువుతాను,
పూర్తి చేస్తాను చెప్పి
పూర్తి చేస్తాము అని ఒక సంకల్పం మనం తీసుకోగలిగితే దానికంటే గొప్ప ఆరాధన కృష్ణుడికి ఇచ్చే బెస్ట్ గిఫ్ట్ geeta jayanti రోజు అదే.
సరే, ఈ మాట అన్నారు కాబట్టి అసలు భగవద్గీతని ఆ రోజున ప్రారంభిస్తేనండి ఎలా చదవాలి?
మీకు భగవద్గీత యథాతథం అని ఒక పుస్తకం ఉంటుంది, శ్రీల ప్రభుపాదుల వారు. అయినా మీకు ఒక విషయం చెప్పాలండి, డెబ్బై సంవత్సరాల పైబడిన వయసులో రాత్రిపూట అర్ధరాత్రి లేసేవారు. పదకొండు పన్నెండు గంటలకల్లా లేచి రాత్రంతా కూడా ఆచార్యులు రాసిన భాష్యాలన్నింటినీ కూడా చూస్తూ ప్రొద్దున వరకు, తెల్లవారుజామున వరకు ఆయన టీకా భాష్యాన్ని రాస్తూ ఉండేవారు అన్నమాట.
ఓ
అసలు రాత్రులు పడుకునేవారు కాదు, రాత్రులు మొత్తం కూడా భాష్యాన్ని అందించి ప్రొద్దున పూట మళ్ళీ సేవ చేస్తూ ఉండేవారు శ్రీల ప్రభుపాదుల వారు.
ఆ టైం తెల్లవార్లు.
అందరి ఆచార్యుల యొక్క సారాంశాన్ని మొత్తం, అటు రామానుజులు ఇటు బల్దేవ్ విద్యాభూషణ్, అందరి యొక్క సారాంశాన్ని కూడా ఆ గీత భగవద్గీత యథాతథం అనే పుస్తకంలో ఆయన పొందుపరిచారనమాట.
ఓ
కాబట్టి ఆ పుస్తకం మీరు ఏ లాంగ్వేజ్ అయినా, ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీష్, హిందీ, తర్వాత తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, ప్రపంచంలో ఉండే భాషలన్నింటిలో కూడా అవైలబుల్గా ఉంది. ఆ గీత మీకు ఇస్కాన్ భక్తులందరూ ఈ వన్ మంత్ గీతా జయంతికి ఎక్కడ మీరు రోడ్డు పైన చూసినా ఎక్కడైనా సరే మీకు అందిస్తూ ఉంటారనమాట.
<chuckles> ఇస్తూ ఉంటారు కదా.
కాబట్టి చక్కగా వాటిని కొనుగోలు చేసుకోవచ్చు, చక్కగా చదవడానికి ప్రయత్నం చేయొచ్చు.
అవునవును.
ఏంటి గీత చదవడానికి నియమాలు అని అంటే ఒక్కటే ఒకటండి, కృష్ణుడు ఇది నా కోసం అందించారు, భగవంతుడు నా జీవితంలో నాకు అందించిన ఒక గిఫ్ట్ ఇది, ఆయన నాతో ఏం చెప్పాలి అని అనుకుంటున్నారో తెలుసుకుంటున్నా అనే ఒక సంకల్పంతో చదవాలంతే.
అని చదవమంటారు.
ఏమి మిగతా నియమాలన్నీ కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. గీత చదవండి, గీత చదివి గీతను అర్థం చేసుకోండి. జీవితంలో ఏం చెయ్యాలి ఏం చేయకూడదో మొత్తం భగవద్గీతనే మనకి చెప్తుంది.
అందులోనే ఉంటుంది ప్రతిదీ అంటారు. రోజుకి ఎన్ని ఎన్ని చదవమంటారు శ్లోకాలు?
మీ ఇష్టం, ఎంత వీలైతే అంత. ఒక్క శ్లోకం, దాని యొక్క భావన, తాత్పర్యం, ఇంతవరకు రోజుకు ఒక పేజ్ అయినా చదువుతానని పెట్టుకోండి, చాలా సంతోషం.
ఏ సమయంలో చదివితే మంచిదండి?
ఏ సమయమైనా పర్వాలేదు, చదవండి చాలా, అంతే ప్రార్థన మాది.
<chuckles> పర్వాలేదా? <laughs> అదే ఆఫీస్లో ఉన్నా లేకపోతే ఏమైనా వర్క్.
ఆఫీస్లో ఉన్నా, మీరు ఎక్కడికైనా ప్రయాణం చేస్తూ ఉన్నా, ఇప్పుడండి మాకు అసలు సమయం దొరకదు.
చాలా ప్రోగ్రామ్స్లలో వీటిలలో బిజీగా ఉంటాం కాబట్టి మాకు ట్రాఫిక్ జామ్ పెద్ద వరం అనమాట. ట్రాఫిక్ జామ్లో మేము హాయిగా భగవద్గీత, భాగవతం, చైతన్య చరిత్ర అన్నీ చదువుకుంటూ కూర్చుంటూ ఉంటాం అనమాట.
చదువుకుంటారా?
కాబట్టి మీకు ఎక్కడ సమయం దొరికినా, ఎప్పుడు సమయం దొరికినా సరే మీరు గీతా భాగవతాలను అధ్యయనం చేయడానికి సంకల్పం తీసుకోండి.
అయితే ఇక్కడ కొన్ని నియమాలని అడుగుతూ ఉంటారు చాలా మంది. సరే, గీత చదవడం ప్రారంభిస్తున్నాను, నేను ఇంకా ఏమైనా నియమాలు పాటించాలా? సంవత్సరం కాబట్టి.
ఏమీ అవసరం లేదండి. ఈ చక్కగా చదువుతూ ఉండండి. ఏ నియమాలు మీరు పాటించాలి అని గీతే మీకు ఉపదేశం చేస్తుంది, మేం చెప్పాల్సిన అవసరం లేదు. మీరు గీత చదువుతూ ఉంటే మీకే అర్థమవుతుంది ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు. మీరు మనస్ఫూర్తిగా గీతని ఆశ్రయిస్తే. కాబట్టి చదవడానికి ఎటువంటి నియమాలు కూడా లేవు. మీరు స్టార్ట్ చేయండి, దాని తర్వాత మీకు అర్థమవుతాయి.
ఇప్పుడు చిన్న చిన్నవి పాకెట్ భగవద్గీత అని చెప్పి వస్తున్నాయండి, అవి ఎంతవరకు కరెక్ట్?
అవి శ్లోకాలు చదువుకోవడానికి బాగుంటాయండి, కానీ గీతను అర్థం చేసుకోవాలి అని అంటే ఆచార్యుల యొక్క భాష్యంతో మాత్రమే అర్థం చేసుకోవాలి.
ఈజీ టు క్యారీ అని చాలా మంది అవి తీసుకుంటూ ఉంటారు. గిఫ్ట్స్ ఇచ్చే విషయంలో.
కాబట్టి అవి మీరు శ్లోకం చదువుకోవాలి అని అంటే శ్లోకం చదువుకోండి, కానీ మీకు మా పర్సనల్ రికమెండేషన్ అడిగితే భగవద్గీత యథాతథం అనే పుస్తకం చాలా మంచిది. దాన్ని స్వీకరించండి, చక్కగా వాటిని అధ్యయనం చేయండి. మీకు అమెజాన్లో దొరుకుతాయి, ఏ ఇస్కాన్ టెంపుల్లో అయినా దొరుకుతాయి, ఎక్కడైనా మీకు దొరుకుతాయి.
మరి చాలా మందికి సమయం ఉండట్లేదు, అందులోనూ ఆడియో బుక్స్ అని చెప్పి వస్తున్నాయండి. సో అలా భగవద్గీత వినొచ్చా అని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు ఆడియో ద్వారా.
భగవద్గీత యథాతథం ఆడియో వినండి. కాబట్టి ఏదైనా ఆచార్యుల యొక్క భాష్య, ఆచార్యులు చెప్పిన విషయాలను మనం అర్థం చేసుకునే విధంగా చేసుకుంటే అప్పుడు మనకు వస్తుంది.
ఖచ్చితంగా అలవాటు చేసుకుంటే మీరు అన్నారు లైఫ్ ఖచ్చితంగా మారుతుంది అంటే ఏదో ఒక చేంజ్ అయితే ఉంటుంది అని అనుకోవాలా కాదా?
ఏదో ఒక చేంజ్ కాదు, the best change in life వస్తుంది గీత కంప్లీట్గా మనం అర్థం చేసుకుంటే.
wow! అలాంటి అర్థం చేసుకునేది
కొన్ని కోట్ల మంది జీవితాలు మారిపోయాయి గీత వల్ల. కేవలం భారతీయులు కాదండి, హిందువులు కాదండి, ప్రపంచంలో నలుమూలలో ఉండే వ్యక్తులందరూ కూడా గీతని చదివి గీత వల్ల ప్రభావితం జరిగి, మేము ఒక వీడియో చూసామండి, ఒక డాక్టర్ ఆయన పేషెంట్స్కి గీత చదవాలి అని ప్రిస్క్రైబ్ చేస్తారనమాట.
ఓ ఓ
ఎందుకు అని అంటే ఆయన అంటారు, ఇప్పుడు మన సమాజంలో చూస్తున్న మొత్తం కూడా లైఫ్ స్టైల్ డిసీజెస్ అని ఆయన పేరు పెట్టారు దాన్ని.
వింటున్నాం ఈ మధ్య.
కానీ గీత చదవటం చేత ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అన్నీ తెలుస్తాయి. కాబట్టి అటు మానసికంగా, ఆధ్యాత్మికంగా, శారీరకంగా అన్ని విధాలుగా we will become perfect. అది గీత అందించే ఒక పెద్ద గిఫ్ట్.
ఆ గిఫ్ట్ని అందుకోవాలంటే గీతను చదవాలి,
చదవాలి, దాన్ని పరిపూర్ణంగా యాక్సెప్ట్ చేయడానికి ప్రయత్నం చేయాలి.
ఎగ్జాక్ట్లీ ప్రయత్నిస్తాం.
అది గీతా జయంతి రోజు నుంచి మీరు ప్రారంభం చేయండి. బర్త్డే గిఫ్ట్ ఇస్తాం కదండి, అలా గీత పుట్టినరోజుకి గీతకి గిఫ్ట్ ఏంటి అని అంటే మేము సంవత్సరం లోపల గీత చదువుతాము అని ఒక సంకల్పం తీసుకోవటమే గీతకి మనం ఇచ్చే ఆ గిఫ్ట్ అన్నమాట.
<laughs> ప్రభుజీ, వైకుంఠ ఏకాదశి వస్తుంది, చాలా విశిష్టమైన రోజు అని చెప్తూ ఉంటారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే అసలు పండగే ఆ రోజున. అందులోనూ ఆ రోజు స్పెషల్ దర్శనం ఉంటుంది ప్రతి ఒక్కరికి వైష్ణవ ఆలయాల్లో. ఏకాదశి వ్రతాలని కూడా ఆచరిస్తూ ఉంటారు. ఆ వ్రతాలు ఎలా చేయాలి, చేస్తే ఏమిటి అనేది కూడా చాలా మంది ఒక క్వశ్చన్ అడుగుతూ ఉన్నారు. ఆచరించే విధానం చెప్పండి, అలాగే చేస్తే కలిగేటువంటి ఫలితం ఏమిటి, ఎందుకు చేయాలి అనేది కూడా వివరించండి.
అన్నిటికంటే గొప్పదైన వ్రతం ఏదైనా ఉంటే అది ఏకాదశి వ్రతం. అన్ని వ్రతాలు చేసి ఏకాదశి చేయకపోయారనుకోండి, ఏ వ్రతం ఫలితం రాదు.
ఓ
ఏకాదశి వ్రతం ఒక్కటి చేసి ఏ వ్రతము చేయలేదనుకోండి, అన్ని వ్రతాల ఫలితం ఏకాదశి ఇవ్వగలుగుతుంది. మన శాస్త్రంలో ఉపవాసం అని చెప్పింది కేవలం ఏకాదశికి మాత్రమే.
ఉపవాసం ఓ కానీ మిగతా వాటన్నిటికీ చేస్తారు.
చాలామంది ఈ రోజు మేము ఉపవాసం చేస్తున్నామండి, ఆ రోజు ఉపవాసం చేస్తున్నామండి, అలా ఇలా చెప్తారు.
<laughs>
కానీ ఎక్కడ కూడా అంత నియమంగా ఉపవాసం గురించి చెప్పింది మన శాస్త్రంలో అంత నియమంగా ఉండాలి అని చెప్పింది కేవలం ఏకాదశికి మాత్రమే. విష్ణువాసరము అని అంటారు.
విష్ణువాసరం.
అన్నిటికంటే favourite day of Lord Vishnu Ekadashi.
Oh
Ekadashi వ్రతం వల్ల అసలండి దానివల్ల వచ్చే ఆధ్యాత్మిక బెనిఫిట్స్ అనేవి మనం చెప్పలేము. ఉపవాసం అంటే ఫస్ట్ అందరూ మా మేము ఒకసారి ఏకాదశి వ్రతం గురించి చెప్పామండి. ఎలా ఉపవాసం ఉండాలి అన్ని విషయాలు చెప్పాక ఒకళ్ళు హ్యాండ్ రేస్ చేశారనమాట, మాకు ప్రశ్న ఉంది అని. అయితే ఏం ప్రశ్న ఉంది అని అడిగితే ఏకాదశి రోజు ఏం తినచ్చండి అని ప్రశ్న అడిగారనమాట.
<laughs> ఉపవాసం.
గంట సేపు నేను లెక్చర్ ఏకాదశి ఉపవాసం ఎందుకు చేయాలి అని చెప్పాక ఏకాదశి రోజు ఏం తినచ్చు అని లెక్చర్ క్వశ్చన్ అడుగుతున్నారనమాట.
<laughs>
అయితే ఉపవాసము అంటే ఏంటో ఫస్ట్ అర్థం చేసుకుందాం. ఉప అంటే దగ్గరగా, వాసం అని అంటే ఉండటం. ఉపవాసం అని అంటే భగవంతుడికి దగ్గరగా ఉండటం. ఏ ఉపవాసానికంటే ఇదే నియమం అండి. చాలామంది ఏం చేస్తారు తెలుసా అండి, మేము ఈరోజు కటిక ఉపవాసం, నీళ్లు కూడా స్వీకరించట్లేదు అని హ్యాపీగా టీవీ ఆన్ చేసుకొని ఇలా బెడ్ పైన పడుకొని ప్రొద్దున్న నుంచి రాత్రి దాకా ఏ సీరియల్లో ఏ సినిమాలు చూస్తూ ఉంటారు.
<laughs>
అయ్యా లేచి గుడికి రండి అండి, నా వల్ల లేదు, శరీరంలో ఓపిక లేదు, నిర్జల వ్రతం ఈరోజు.
ఓ <laughs>
మనం అండి దేన్నైనా సరే ఎంత మెటీరియలిస్టిక్గా మార్చే శక్తి మానవుడి దగ్గర ఉందన్నమాట.
<laughs>
శివరాత్రి రోజు జాగరణ చేయండి అంటే లేట్ నైట్ షోలు వాటిలలో సినిమా థియేటర్లో కూర్చొని జాగరణ చేస్తూ ఉంటారు.
<laughs> అక్కడ
శివుడు పాపం ఏమనుకుంటాడో, ఎంత బాధపడతారో ఇలాంటి వాళ్ళని చూసి ఆశ్చర్యం వేస్తుంది.
<laughs>
మనం దేన్నైనా సరే ఎలా పాడు చేయొచ్చో అంత ఎంత ఫాస్ట్గా మానవ బ్రెయిన్ పనిచేస్తుందంటే అంత పనిచేస్తుంది.
చేసేస్తాం.
ఉపవాసము అని అంటే ఆ ఉపవాసం చేసే ఏకాదశి రోజు ఏం చెయ్యాలి అని అంటే ఇంకా మరింత కృష్ణ సేవ, ఇంకా మరింత భగవన్నామం పలకటం, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, మరింత నామం చేసుకోవటం, మరింత భాగవత గీత వీటిని శ్రవణం చేయటం, అధ్యయనం చేయటం, ఇది ఉపవాసం, భగవంతుడు దగ్గరగా ఉండటం.
దగ్గరగా ఉంది.
మరి ప్రభుజీ ఉపవాసం అంటే తినకుండా ఎందుకు ఉండాలని చెప్తారు? ఇప్పుడు చూడండి, ప్రొద్దున్న నుంచి లేవంగానే తిండి గోలే కదండి మనకి. ఆ ఏం టిఫిన్ ఏం చేయాలి, టిఫిన్ ఏం చేయాలి, దోశలు వేయటం, ఇడ్లీలు వేయటం, అటు వాయిల్ వాయిల్ తీయటం, ఇటు చట్నీ చేయటం, ఇటు సాంబార్ చేయటం, పెట్టేయటం, దాని తర్వాత ఇది అయిపోగానే మళ్ళీ ఆ లంచ్కి ఏం కావాలి, లంచ్కి ఏం కావాలి, భోజనం కోసం కూరగాయలు కట్ చేయటం, వంటలు చేయటం, మళ్ళీ తింటాం, తినంగానే నిద్ర వస్తుంది, మధ్యాహ్నం పూట పడుకుంటాం, మళ్ళీ సాయంత్రం కావంగానే ఇది అది, దాని తర్వాత మళ్ళీ రాత్రి డిన్నర్ ఏంటి, డిన్నర్ ఏంటి, స్విగ్గీ జొమాటో అవి ఇవి, మళ్ళీ కిచెన్ క్లీన్ చేసుకోవడం, తుడుచుకోవటం, బాసనలు తోముకోవటం, వీటిలలోనే రోజంతా పోతుంది.
భోజనం, స్నాక్స్ <laughs>
ఏం చెప్పారంటే, అయ్యా నువ్వు దే దేవుడికి దగ్గరగా ఉండాలంటే వీటిని కొద్దిగా దూరం పెట్టాలి, అప్పుడే సాధ్యం అవుతుంది.
పక్కన పెట్టాలి.
తినకపోయామనుకోండి, కొద్దిగా తగ్గించామనుకోండి, మనకి నిద్ర రాదంతగా. ప్లస్ ఇంత పెద్ద తతంగం మొత్తం కూడా ఆఫ్ అయిపోతుంది, ఎంత సమయం మిగిలిపోతుంది. మీరు ఒక్కసారి ప్రయత్నించండి, ఒకరోజు వంట తిండి ఈ రెండు ఆపేస్తే అసలు ఆ రోజు ఏంటి ఇంత పెద్దగా ఉంది మనకి అని అనిపిస్తుంది అనమాట.
నిజమే. <laughs> Long day.
ఎందుకంటే అంత సమయం మనకు ఉండిపోతుంది.
నిజమే.
కాబట్టి ఏకాదశి రోజు ఏంటి నియమం, ముఖ్య నియమం ఏంటి అని అంటే ఎంత వీలైతే అంత భక్తితో ఉండటం, భగవంతుడి యొక్క ఆరాధన చేయటం, ఆలయానికి వెళ్ళటం, వైష్ణవుల సేవ చేసుకోవటం, భగవన్నామాన్ని జపం చేయటం, గీతా భాగవతాలు శ్రవణం చేయటం, సత్సంగంలో ఉండటం, ఇది ఏకాదశి ముఖ్య నియమం. దాని తర్వాత నియమం ఏంటి అని అంటే ఆహార నియమం పాటించాలి. ఏంటి ఆహార నియమం పాటించాలి అని అంటే ధాన్యంలో ఏకాదశి రోజు పాప పురుషుడు ఉంటాడు అని చెప్తారనమాట.
ఆహార నియమం. ఓ
ధాన్యం అని అంటే రైస్, దాల్, పప్పులు, తర్వాత గోధుమ గోధుమలు, తర్వాత వరి, వీటిఅన్నిటిలో అనమాట. కాబట్టి ఆ రోజు మనం వీటి నుంచి దూరంగా ఉండి మరి ఏం స్వీకరించవచ్చు అని అంటే పాలు, పండ్లు.
మరి ఆ రోజు ఓ
తర్వాత మీకు అవి కూడా కాదండి, మరి మాకు ఇంకా శరీరం సహకరించట్లేదు, కొంతమంది ఉంటారు కదండి, బీపీ ఉంటుంది, షుగర్ ఉంటుంది, అటువంటి వాళ్ళు ఏం చేస్తారు అని అంటే మీకు సగ్గు బియ్యం అని దొరుకుతాయి, లేదా కొర్రలు అని దొరుకుతాయి అనమాట.
అవును.
వాటిని ఇవన్నీ కొన్ని కొన్ని ఏకాదశి రోజు స్వీకరించవచ్చు అని ఎలవ్ చేసినాం అనమాట. కాబట్టి ఇప్పుడు సరే ప్రభుజీ సాబుదానా సగ్గుబియ్యం ఎలవ్ చేశారంటే సగ్గుబియ్యం పాయసం, సగ్గుబియ్యం వడలు, సగ్గుబియ్యం ఉప్మా, స అన్ని ఒక పది పదిహేను రకాలు చేసుకొని తినమని చెప్పట్లేదండి మేము.
<laughs>
ఎవరికైతే వీలుంటుందో ఒక్క రకం చేసుకోండి, వాటిని వాటిని ఆహారాన్ని స్వీకరించి శరీరం బాగుండేటట్టుగా చూసుకొని భగవంతుడి యొక్క సేవలో పెట్టుకో.
అక్కడ వరకు.
కాబట్టి ఏకాదశి ప్రధాన నియమం ఏంటి అని అంటే భగవంతుడి దగ్గరగా ఉండుట.
కానీ కొంతమంది కటిక ఉపవాసం అని ఉంటారండి, నీళ్లు మాత్రమే స్వీకరిస్తారు ఆ రోజంతా.
నీళ్లు కూడా స్వీకరించరు, దాన్ని కటిక ఉపవాసం అంటారు, నిర్జల వ్రతము అని అంటారు అనమాట.
అంటారా? అచ్చా, ఓకే.
చెయ్యండి ప్రభుజీ, మేము నిర్జల చేస్తూ బ్రహ్మాండంగా ప్రొద్దు నుంచి రాత్రి దాకా జపం చేసుకునే శక్తి మా దగ్గర ఉంది అని అంటే పర్ఫెక్ట్. లేదండి మాకు ఏదన్నా లోపలికి వెళ్ళంది, మాకు బ్రెయిన్ పనిచేయదు అని అన్న వాళ్ళు పాలు స్వీకరించండి, లేదండి పండ్లు స్వీకరించండి, లేదండి సగ్గుబియ్యంతో కొద్దిగా ఉప్మా లాంటిది చేసుకోండి.
తీసుకోవచ్చు అంటారా? అసలు అంటే అలా ఉండొచ్చా? ఇందాక మీరు అన్నారు కటిక ఉపవాసం కనీసం
ఉండొచ్చు, కానీ చాలా మంది భక్తులు ఉంటారు, చాలా మంది భక్తులు ఉంటారు మా ఆశ్రమంలో, ఎంతో మంది ఉంటారు.
ఓ
మరి నా మీ విషయం ఏంటి ప్రభుజీ, మీరు ఉండరా అని అంటే మేము మధ్యాహ్నం వరకు మాత్రం నీరు తీసుకోకుండా, ఏం ఆహారం తీసుకోకుండా ఉపవాసం ఉంటాం మధ్యాహ్నం వరకు.
<chuckles> మధ్యాహ్నం వరకు. ఓ
మధ్యాహ్నం పూట కొద్దిగా పాలు, కొద్దిగా పండ్లు అలాంటివి స్వీకరిస్తాం అన్నమాట. అలా మేము ఏకాదశి ఉపవాసం చేయడానికి ప్రయత్నం చేస్తాం.
వ్రతం, ఏకాదశి వ్రతం అంటే ఏ విధంగా?
ఉపవాసమే ఆ నిష్టనే వ్రతం అంటారు.
ఉపవాసమే వ్రతం.
ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తాయి.
అవును.
ఆ రెండు ఏకాదశులు సంవత్సరం పాటు మొత్తం అన్ని ఏకాదశులు కానీ మనం ఉండగలిగితే దానికంటే గొప్ప వ్రతం ఇంకొకటి లేదు.
ఏం జరుగుతుంది ఏకాదశి వ్రతం చేస్తే?
భగవంతుడి యొక్క పూర్తి కృప మన పైన ఉంటుంది. ఏకాదశి భక్తి జనని అని అంటారు. మన మనసులో భగవంతుడి పట్ల ప్రేమ కలుగుతుంది. దానికంటే గొప్ప వరం ఇంకేం కావాలండి.
నిజమే కదా.
కాబట్టి ఏకాదశి వ్రతం తప్పకుండా చేయాలి. అందరూ కూడా ఆ ఏకాదశి వ్రత మహాత్యాన్ని తెలుసుకోండి. చక్కగా ఏకాదశి వ్రతాన్ని ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు వైకుంఠ ఏకాదశి చాలా అద్భుతమైన రోజు, మీరు సంకల్పం తీసుకొని ముందుకెళ్ళడానికి. చాలా మంది మమ్మల్ని అడుగుతుంటారు, ప్రభుజీ మా ఇంట్లో ఎవరో వెళ్ళిపోయారు, లేదా మాకు మైలు ఉంది, అశౌచం ఉంది. మీరు ఎలా ఉన్నా ఏం జరుగుతున్నా ఏకాదశి మాత్రం పాటించవచ్చు, దాంట్లో ఏం ప్రాబ్లం.
పాటించవచ్చా? ఓ ఆ రోజు ఖచ్చితంగా ఇవి వింటే బాగుంటుంది, ఇవి పఠిస్తే బాగుంటుంది.
భాగవతం వినాలి, భాగవతం చదువుకోవాలి, భగవన్నామం జపం చేయాలి, కీర్తన చేసుకోవాలి, ఆలయానికి వెళ్ళాలి, కృష్ణుడికి తులసితో అర్చన చేయాలి.
ఓ
ఇవన్నీ ఏకాదశికి చాలా మంచి నియమాలు.
ఆ రోజున ప్రత్యేకించి ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది.
అవును, వైకుంఠ ద్వార దర్శనము అని అంటారు.
వైకుంఠ.
అన్ని ఆలయాలలో మనకి కలుగుతుంది.
అవును.
చక్కగా దర్శనం చేసుకొని మే వైకుంఠ ఏకాదశి కాదండి, అన్ని ఏకాదశులకి ఇవే నియమాలు.
ఓ
భగవద్ ఆరాధన, భగవన్నామ జపం, భాగవత స్మరణ, ఇవే అన్ని ఏకాదశి.
ఇలాగే చేయాలంటారు.
కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు చేయాల్సిన వ్రతం ఏకాదశి వ్రతం.
ఎవరైనా ఆచరించవచ్చు, ఏ వయసు వాళ్ళైనా కూడా చేయవచ్చు. చేయదగింది అని అంటే కనుక చేయగలమన్న ఓపిక ఉండాలి, ఆ ఆసక్తి అన్న ఇష్టం ఉంటే ఖచ్చితంగా ఎవరైనా పాటించవచ్చు అంటారు.
ఎస్, కరెక్ట్.
ప్రభుజీ, న్యూ ఇయర్ వచ్చేస్తోంది, రిజల్యూషన్స్ తో చాలా మంది సిద్ధంగా ఉన్నారు. కానీ మీరేం చెప్తారు? న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి? న్యూ ఇయర్ నుంచి నెక్స్ట్ న్యూ ఇయర్ దాకా ఎలా ఉండాలి? మేము ఎలాంటి నియమాలు ప్రత్యేకించి ఎలాంటివి ఆచరిస్తే మంచిది? కొత్త సంవత్సరంలో మేము ఎలా ఉండాలి మీ మాటల్లో?
మా వరకు వస్తే మాకు న్యూ ఇయర్కి ఇంకొద్దిగా సమయం ఉంది.
<chuckles> అవునా?
మాకు ఉగాది నుంచి న్యూ ఇయర్.
<chuckles>
కానీ చాలామంది చేస్తున్నారు న్యూ ఇయర్ కాబట్టి మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
<laughs>
న్యూ కొత్తదనం. ఒక ఒకసారి ఈ యొక్క శబ్దం గురించి మనం ఆలోచిస్తే, ఒక మార్పు మన జీవితంలో వచ్చే ఏ రోజైనా సరే మనకి న్యూ ఇయరే అండి.
హ్మ్.
ఈరోజు నేను నాకుండే ఈ చెడు అలవాటుని నేను మానుకుంటాను, రేపటి నుంచి నేను ఒక మంచి వ్యక్తిగా ఉండడానికి ప్రయత్నిస్తాను అనంటే ఆ రోజు న్యూ ఇయరే మనకి.
హ్మ్.
కానీ ఏ ఉత్సవం వచ్చినా సరే, ఏ ఏ ఒక మంచి పండుగ వచ్చినా సరే దాన్ని మనం ఈరోజు రేపట్లో సెలబ్రేట్ చేస్తున్న విధానంగా చేసుకున్నాం అనుకోండి, అది న్యూ ఇయర్ కాదు ఎప్పటికీ కూడా.
హ్మ్.
ఇప్పుడు ఏం చేస్తున్నారండి న్యూ ఇయర్ పేరుతో అందరూ కూడా
ఎంజాయ్‌మెంట్.
ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ ఆ ఎంజాయ్మెంట్ ఏంటి?
<laughs>
రాత్రి అర్ధరాత్రి పూట ట్వెల్వ్ ఓ క్లాక్కి హెల్త్ని పాడు చేస్తూ, వేరే వాళ్ళని హింసిస్తూ, వేరే జీవుల్ని హింసిస్తూ, ఇది ఎంజాయ్మెంట్ కాదు.
<chuckles> హ్మ్.
ఎంజాయ్మెంట్ అనేది అందుకే మనం చెప్తాం, మన సంస్కృతిలో మన సాంప్రదాయంలో రోజు తెల్లవారుజాము నుంచి స్టార్ట్ అవుతుంది.
అవును. కౌంట్ చేసుకుంటాం అక్కడి నుంచి మనం.
మీరు రాత్రంతా కూడా మీరు ఎంజాయ్మెంట్ చేస్తూ ప్రొద్దున పూట ఎప్పుడో పది పదిహేను గంటలకు నేర్చారనుకోండి, అప్పుడు తర్వాత ఏమవుతుందంటే ఇయర్ మొత్తం కూడా మీరు అలానే ఉంటారు.
సూర్యోదయం. <laughs> హ్మ్.
డిసిప్లిన్ అనేది మనకు అవసరం అండి.
హ్మ్.
ప్లస్ మనకి ఈ మధ్యలో మేము చూస్తూ ఉన్నాం, పాశ్చాత్య ఫెస్టివల్స్ పైన ఫోకస్ మనకి పెరిగింది.
అవును.
న్యూ ఇయర్ అంటూ, హాలోవీన్ అంటూ, ఇప్పుడు హాలోవీన్ ఫెస్టివల్స్ పెరిగిపోయాయి.
హ్మ్. ఇక్కడ చాలా మంది చూస్తున్నాం సెలబ్రేట్ చేసుకుంటున్నారు.
చూస్తున్నారు కదా హాలోవీన్ ఫెస్టివల్స్.
అదే కదా!
ఇంతకుముందు హాలోవీన్ మనకి ఎక్కువగా ఉండేది కాదు, ఇప్పుడు హాలోవీన్ స్టార్ట్ అయిపోయింది.
ఆ! ఆ!
దాని తర్వాత friendship day, mother's day, father's day, Valentine's day, ఇవన్నీ పెరిగిపోయాయి.
yeah! హ్మ్.
కానీ మన సంస్కృతి, మన సాంప్రదాయాలకు ఉండే ఉత్సవాలు మనకి పెద్దగా తెలియదు. నిజంగా చెప్పాలంటే కృష్ణాష్టమికి హాలిడే కూడా లేదండి.
అవును. ఉండదు. ప్రభుజీ.
భగవంతుడు మనకి ఆరాధ్య దైవమైన రాముడు, కృష్ణుడు వాళ్ళ ఉత్సవాలకి మాత్రం మనకి తెలియదు. చాలామంది కృష్ణుడు, మేము చాలామంది అడుగుతామండి ఈ మధ్య యూత్లో, కృష్ణుడు ఎక్కడ పుట్టారో తెలుసా, కృష్ణుడు యొక్క తల్లిదండ్రులు ఎవరో తెలుసా? తెలియదండి వాళ్ళకి.
హ్మ్.
కానీ న్యూ ఇయర్ తెలుసు, వ్యాలంటైన్స్ తెలుసు, హాలోవీన్ తెలుసు, హాలోవీన్లో ఎలా డ్రెస్ చేసుకోవాలో తెలుసు.
<chuckles>
ఇవన్నీ ఎలా తెలుస్తున్నాయి అని అంటే ఏం మనం నేర్పిస్తున్నాం, దేనికి మనం ప్రయారిటీ ఇస్తున్నాం.
హ్మ్. హ్మ్.
న్యూ ఇయర్ రెజల్యూషన్ అని మీరు అన్నారు. చాలామంది అనుకుంటారు నేను న్యూ ఇయర్ ఈ రోజు ఎంజాయ్ చేస్తా, దాని తర్వాత నేను డిసిప్లిన్డ్గా ఉంటా.
<chuckles> సంవత్సరం అంతా ఉంటా.
ఒకసారి ఒక జిమ్కి వెళ్ళారనమాట, ఒక ఆయన మొత్తం నిండిపోయింది.
ఆ!
అయితే ఏంటబ్బా ఇంతమంది ఉన్నారు ఏంటి అయ్యా జిమ్లో ఎక్సర్సైజ్ చేయడానికి ప్లేస్ లేదు అని అంటే, అయ్యా మీరు ఫస్ట్ డిసెంబర్ ఫస్ట్ జనవరికి వచ్చారు, మీరు టెన్త్ జనవరికి రండి అప్పుడు ఖాళీ అయిపోతుంది అని అన్నారనమాట.
<chuckles> పది రోజుల్లో.
ఎందుకంటే ఇప్పుడే వీళ్ళందరూ న్యూ ఇయర్ రెజల్యూషన్లు తీసుకున్నారు, పది రోజులలో వాళ్ళ ఎంతూజియాజం అంతా ఫట్ అయిపోతుంది, దాని తర్వాత మీరు బ్రహ్మాండంగా రండి అని.
కానీ నిజం ప్రభుజీ, చాలా మంది ఈవెన్ నేను కూడా అందులో ఉంటానేమో, ముందు ఆరంభ శూరత్వం అంటారు కదా, ఫస్ట్ ఉంటుంది ఎలా అయినా చేసేయాలి మనం చేద్దాము డెఫినెట్ గానీ, తర్వాత తర్వాత అలా నీరు గారిపోతుంది.
దానికి డిటర్మినేషన్తో పాటు డిసిప్లిన్ కావాలి.
అది మేము ఎలా తెచ్చుకోగలగాలి? ఇప్పుడు రెజల్యూషనే తీసుకున్నాం అనుకోండి, నాకు ఉంది ఒక ఆలోచన, బట్ దాన్ని నేను ఎలా సస్టైన్ చేయగలగాలి సంవత్సరం అంతా? అదే
ఫస్ట్ అండి మనకి ఒక దృఢ సంకల్పం కావాలి, డిటర్మినేషన్ కావాలి. నేను ఈ పని చెయ్యాల్సిందే, ఎందుకు నాకు ఈ పని మంచిది. ఈ ప్రపంచంలో అండి అందరికంటే కన్విన్స్ చేయటం డిఫికల్ట్ ఎవరో తెలుసా? మన మనసు. మన మనసుకి మాత్రం మనం కన్విన్స్ చేయగలిగితే ఇది నాకు కావాలి,
నిజం ప్రభుజీ, అదైతే
ఇది నేను చెయ్యాలి అని అనుకుని మన మనసుకి కానీ మనం చెప్పగలిగితే దానికంటే దాని అది ఒక్కసారి కన్విన్స్ అయిపోయింది అనుకోండి, ఇంకెవరు మనల్ని ఆపలేరు.
కానీ <chuckles> యా ఎలా
ఎలా కన్విన్స్ చేయాలి, ఎలా మనకి ఆ డిటర్మినేషన్ ఉండాలి అనే దానికి కొన్ని ప్రాక్టికల్ విషయాలు చెప్తానండి. ఎప్పుడు ఒంటరిగా సంకల్పాలు తీసుకోకండి, ఒక ఫ్రెండ్తో తీసుకోండి, ఒక పార్ట్నర్తో తీసుకోండి.
ఓకే
ఇప్పుడు మనం మర్చిపోతే ఆయన గుర్తు చేస్తారు, ఆయన మర్చిపోతే మనం గుర్తు చేస్తాం.
గుర్తు చేస్తా. <chuckles>
కాబట్టి మేము కూడా ఆశ్రమంలో ప్రొద్దునపూట ఎప్పుడైనా మాకు సేవ్ ఉండి ప్రొద్దునపూట లేవాలి రెండు గంటలకి మూడు గంటలకి అన్నప్పుడు మేము ఏం చేస్తాం, అలారం పెడతాం. అలారంతో పాటు ఇంకొకళ్ళకి చెప్పి పెడతాం అనమాట.
<chuckles>
ఎందుకంటే మన మనసు ఏముందండి, ఇలా బటన్ నొక్కేసరికి అది అలారం ఆగిపోతుంది, స్నూజ్ అని నొక్కంగానే అది టైం అయిపోతుంది.
అంతే కదా, ఈజీగా.
మన మనస్సు కంటే మనం డిపెండ్ అయ్యేది ఇంకొక పర్సన్. కాబట్టి మా ఫ్రెండ్స్కి ఎప్పుడైనా చెప్తా, మేము ఆశ్రమంలో ఉండేవాళ్ళు, అందుకే సత్సంగం ముఖ్యం.
అలాంటి పర్సన్ని కూడా వెతుక్కోవాలి. <laughs>
అందుకే మేము చెప్పేది డిసిప్లిన్డ్ పీపుల్తో ఉంటేనే డిసిప్లిన్ వస్తుంది.
నిజమే.
చాలామంది ఏమనుకుంటారు, మేము డిసిప్లిన్డ్గా ఉంటామండి కానీ మాతో ఉండేవాళ్ళు డిసిప్లిన్డ్గా లేరు అన్నప్పుడు మనం ఎప్పటికీ డిసిప్లిన్ రాదు మనకి.
నిజం. ఈ కంప్లైంట్ ఇస్తారు. అలాంటి వాళ్ళని వెతుక్కోవాలి.
అందుకే లైక్ మైండెడ్ ఫ్రెండ్షిప్ అనేది మేము ఫస్ట్ నుంచి సత్సంగం యొక్క మహాత్యం ఎందుకు చెప్తున్నాం అంటే ఇందుకోసం.
ఎస్.
మనం తప్పుదారి పట్టినా సరే ఎవరో ఒకళ్ళు మనం లాగి తీసుకొస్తారు మన దగ్గర.
అలాంటి వాళ్ళు దొరకడం చాలా అదృష్టం ప్రభుజీ.
చాలా అదృష్టం.
<chuckles>
అలాంటి వాళ్ళ కోసం మనం ఎతకాలి జీవితంలో. వాళ్ళని ఎప్పుడు కూడా మన జీవితంలో నుంచి దూరం పెట్టకూడదు.
సో ఏదైనా రెజల్యూషన్ తీసుకుంటే ఫ్రెండ్తో కలిసి తీసుకోవాలంటారు.
ఒక ఫ్రెండ్స్తో కలిసి తీసుకోండి. అందరూ ఒక గ్రూప్గా, ఇప్పుడు చెత్త పనులు చేయడానికి అన్నిటికీ గ్రూప్ ఫార్మ్ చేస్తారు కదా, అలానే మంచి పనులు చేయడానికి కూడా ఒక గ్రూప్ ఫార్మ్ చేయండి.
<laughs> ఓకే.
కాబట్టి వాళ్ళతో పాటు చేయండి, అప్పుడు it will become more easy అన్నమాట.
గుర్తు చేస్తూ ఉంటారు.
కాబట్టి న్యూ ఇయర్ వస్తుంది, మా యొక్క ప్రార్థన మీ అందరికీ ఏంటి అని అంటే, ఎలా ఉండాలో బాధ్యతగా ఉండటం నేర్చుకోండి. Life is not just about enjoyment. ఒక ఇయర్ వెళ్ళిపోయింది అని అంటే ఒక్కసారి వెనకాల తిరిగి పరిశీలన చేసుకోండి. ఏ ఒక వన్ ఇయర్లో నేను సాధించింది ఏంటి, నేను ఏ విధంగా ముందుకెళ్ళగలిగాను జీవితంలో, ఏం తప్పులు చేశాను, ఏం చెయ్యకుండా ఉంటాను నెక్స్ట్ ఇయర్ అని పరిశీలన చేసుకొని ఈ ఇయర్ ఎండ్ అవ్వకముందే ఒక పుస్తకం, ఒక పెన్ను మీ దగ్గర పెట్టుకొని ఒక అనాలిసిస్ చేయండి. లాస్ట్ ఇయర్లో నేను చేసినవేంటి, నేను చేసిన మంచి ఏంటి, నేను చేసిన తప్పులేంటి. కేవలం తప్పులు చూసుకోకండి అని చెప్పట్లేదండి, మంచి మీరు చేసింది ఏదన్నా ఉంటే దాన్ని కూడా చూసుకోండి.
చూడండి. ఎస్.
చెడుని ఎలా నేను మార్చుకొని మంచి వ్యక్తిగా మారాలి అని ఆలోచించండి. నేను చేసిన మంచిని ఎలా రెట్టింపు చేయాలి అని కూడా ఆలోచించుకోండి.
మనకే తెలుస్తుంది అప్పుడు.
కాబట్టి ప్రణవానంద ప్రభు న్యూ ఇయర్కి అగెన్స్టా అంటే కాదండి.
<chuckles>
న్యూ ఇయర్ ఎలా చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి, ఎలా మనం ఒక బెటర్ హ్యూమన్ బీయింగ్ అయ్యేటట్టుగా మీ జీవితంలో మీకు న్యూ ఇయర్ హెల్ప్ అవుతుంది అని అంటే I'm very happy about it. నేను ప్రభు మరి మీరు ఎలా సెలబ్రేట్ చేస్తారు న్యూ ఇయర్ అని అంటే హాయిగా పడుకుంటాను నేను ఆ సమయానికి, ఎందుకంటే మేము ప్రొద్దున పూట మూడున్నరకి లేవాలి కాబట్టి.
నాకు ఇది సందేహమే, ఎలా <laughs> లేస్తారు కాబట్టి.
కాబట్టి మీ అందరికీ కూడా మా పర్సనల్ ఒపీనియన్, ఉగాది, సంక్రాంతి మన పండుగల్ని మనం బాగా చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సమాజంలో ఉంటున్నాం, అందరికీ న్యూ ఇయర్ అంటే క్రేజ్ ఉంది కాబట్టి చేసుకోండి.
ఉంటుంది.
కానీ హింసతో కూడుకున్నది మన శరీరాన్ని కానీ వేరే వాళ్ళని కానీ బాధ పెట్టే విధంగా చేసుకోకూడదు. బాధ్యతగా సక్రమంగా చేసుకోండి. మమ్మల్ని ఒకళ్ళు ఒక న్యూ ఇయర్ పార్టీకి పిలిచారనమాట.
ఓ.
అయితే అన్న ఏం చేస్తారు మీరు ఆ న్యూ ఇయర్ రోజు అని అంటే, ఏం చేస్తాం ప్రభుజీ, రాత్రంతా కీర్తన చేసుకుంటాం అని అన్నారనమాట. అయితే నేనైతే వెళ్ళలేదండి, తర్వాత వీడియో చూస్తానమాట. వాళ్ళు ఏం చేశారనంటే బ్యూటిఫుల్ కీర్తన అరేంజ్ చేశారనమాట. మొత్తం దీపాలు వెలిగించి రాధాకృష్ణ యొక్క విగ్రహం పెట్టి hundreds of people are singing whole night kirtan.
ఓ wow.
దాని తర్వాత నృత్యం, చక్కగా భగవత్ ప్రసాదం.
ఓ
మాకు అనిపించింది ఎప్పుడైనా న్యూ ఇయర్ పార్టీకి వెళ్తే ఇలాంటి పార్టీకి వెళ్తాను నేను అని.
<laughs> బాగుంది.
కాబట్టి సాత్వికంగా ధార్మికంగా దేన్ని చేసుకున్నా పర్వాలేదు.
ఆ విధంగా సెలబ్రేట్ చేసుకోమంటారు.
మీ అందరికీ ఆ వెరీ వెరీ హ్యాపీ హ్యాపీ అని అంటే మీరు బాగుండాలి, మీరుతో పాటు పది మందిని మంచి మార్గంలో తీసుకెళ్లే విధంగా భగవద్ అనుగ్రహంతో ధర్మ మార్గంలో నడిచే ఒక శక్తి సంకల్పం మీకు భగవంతుడు ఇచ్చే విధంగా వచ్చే ఏడాది ఉండాలి అని ప్రార్థన చేస్తూ a very happy new year to all of you.
Thank you
Hare Krishna.
thank you so much Prabhuji. నాకైతే ఈ ఇయర్ అంటే మీరు ఇందాక అన్నారు కదా, మంచి ఏంటి చెడు ఏంటి చూసుకోండి, ఏమేం చేశారని, అందులో ఖచ్చితంగా మన ఇంటర్వ్యూస్ అయితే ఉంటాయి. <laughs> ఒక మంచి పని నేను చేశాను అని చెప్పి అది అదృష్టంగానే భావిస్తాను ఖచ్చితంగా.
<laughs>
Thank you so much Prabhuji.
చాలా సంతోషం అండి.
Happy new year.
హరే కృష్ణ.
నమస్తే.